అందరికీ నమస్కారం. ధనుస్సు రాశి వారు వినండి. ఈ మూడు రోజులు అంటే ఆగస్టు ఆరు, ఏడు, ఎనిమిదో తేదీలు మీ జీవితానికి మలుపు తిప్పే మూడు ప్రత్యేక రోజులు. కారణం ఏంటి ఇప్పుడు చూద్దాం. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో వెలుగుల పరవళ్ళు తొక్కబోతున్నాయి. ఆమె ఎవరు? ఎందుకు ఆ ఆమె రాక వలన మీ జీవితంలో శనిపోయి అదృష్టం వస్తుంది? ఆ వివరాలన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. నేను చెప్పేయన్ని మంచిగా అర్థం చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ముఖ్య విషయానికి వస్తే ఆమె ఎవరు? ఈ స్త్రీ మీ జీవితంలో ఇప్పటికే ఉన్న వాళ్ళలో ఒకరు కావచ్చు. మీ తల్లి కావచ్చు, మీ భార్య అయి ఉండవచ్చు, లేదా మీకు చదువు నేర్పిన గురువై ఉండవచ్చు, లేదా ఇంకా పరిచయం కాకపోయినా భగవతీ స్వరూపం కూడా కావచ్చు. ఈ రోజులలో ఆమె ఒక్క మాట మరియు ఒక్క సూచన మీ మనస్సులో వెలుతురుని నింపుతుంది. ఆమె వల్ల మీరు ఆర్థికంగా లేదా మానసికంగా ఊపిరి పీల్చే స్థితిలోకి వస్తారు. అంటే ఆమె వల్ల మీకు గతంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి మరియు ఇప్పుడు మీరు సంతోషంగా ఉండబోతున్నారు. ఇక వివరంగా చూసుకున్నట్లయితే ఆరవ తేదీ. ఈ ఆరవ తేదీన ఆమె మాటల్లో మీకు ఆశాజ్యోతి కనిపిస్తుంది. అంటే ఒక సామాన్య సంభాషణలో ఆమె చెప్పిన మాటలు మీ ఆలోచన ధోరణిని మార్చేస్తాయి. దీంతో మీరు ఓ కొత్త దిశగా నడవడం మొదలు పెడతారు. ఇక ఏడవ తేదీన ఏడవ తేదీన ఆమె సాయం ఒక తలుపు తీయబోతోంది. అంటే ఆమె సూచనల వలన మీ జీవితంలో ఒక అవకాశం తలుపు తెరుచుకుంటుంది. వాళ్ళ మాటను వినడం వల్ల ఒక నిర్దిష్ట నిర్ణయం మీ బాధలను తొలగిస్తుంది. ఇక ఎనిమిదవ తేదీన ఆమె ఆశీర్వాదంలాగా మారుతుంది. ఆమె ఉండడం వల్లే మీ ఇంట్లో శాంతి నెలకొంటుంది. ఆమె ఆశీస్సులు లేదా మాటలు మీ ఇంటి వాతావరణాన్ని శుభంగా మార్చేస్తాయి. ఇది కేవలం ఒక వ్యక్తి ప్రభావం కాదు, ఇది దేవి అనుగ్రహ రూపం. అందుకే ఈ మూడు రోజులు మీ చుట్టూ ఉన్న మహిళల మాటలను వినండి. అలాగని అందరివి కాదు అండి, మంచి అనిపిస్తేనే వినండి. ఆమె మాటల్లో దేవీ సందేశం కూడా దాగి ఉంటుంది. ఇక పరిహారాలు, సూచనలు ఏంటి అంటే, అమ్మవారిని నిత్యం కుంకుమతో పూజించండి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఆ స్త్రీకి అట్టి మార్గం చూపిన వారికి ఒక చిన్న గిఫ్ట్ లేదా ధాన్యం ఇవ్వండి. ఇది కృతజ్ఞత యొక్క సంకేతం.
ఈ మూడు రోజులు మీ జీవితంలో మార్గదర్శక దేవత రూపంగా ఒక స్త్రీ ఆవరం మానవ రూపంలో వస్తుంది. ఆమెను గౌరవించండి, వినండి, ఆనందించండి. మీ అదృష్టం ఆమె వాక్యంలో దాగి ఉంటుంది. ఈ మూడు తేదీలను అస్సలే నిర్లక్ష్యం చేయకండి. ఇక ఇవి మీకు భగవంతుడు ఇచ్చిన పిలుపు. మీ జీవితం సుసంపన్నంగా మారే మూడు పవిత్రమైన రోజులు. ఇలాంటివే శక్తివంతమైన జ్యోతిష్య సమాచారం కోసం మా ఛానల్ని Subscribe చేయండి. మీరు ఒక మంచి మార్పుకు సన్నిద్ధమవుతున్నారు. మీ కర్మ మీకు శ్రేయస్సు ఇవ్వనుంది. ఇది మీకు ఒక శుభతరమైన కాలం. దేవుడి భక్తితో ముందుకు పోతే ప్రతి కష్టానికి పరిష్కారం కనిపిస్తుంది. ధైర్యంగా ఉండండి, శుభం మీ వెంటే ఉంటుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లు అనిపిస్తే Like చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ ద్వారా ఈ వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని తెలపండి. ఓం నమో నమో భగవతే వాసుదేవాయ నమః. Thank you so much for watching.